కదా!
ఆ రోజున jagan అక్కడ పాయింట్ అనగానే jagan చేసిన తప్పల్లా ఆ చట్టం చేయకుండా మూడు రాజధానులని వెళ్ళి ఆయన కూర్చుని ఉంటే ఎవడు ఏం బెగ్గలిగేవాడు కాదు.
హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్.
ఆ చట్టం చేసి చెడగొట్టుకున్నాడు.
మూడు రాజధానులు కాకుండా విశాఖ రాజధానన్నా అయిపోయేది.
అసలు ఏ మాట అనకుండా అక్కడికి వెళ్ళి కూర్చుంటే ఎవడండి ఆపేది?
హ్మ్. ఆ! ఆ! అదే. అదే. అదే.
ఏ మాట మాట్లాడకుండా అక్కడికి వెళ్ళి కూర్చుంటే ఎవడ ఆపేది?
హ్మ్. అవును.
పరిపాలన జరిగిపోతూ ఉండేది మొత్తం నిదానంగా.
హ్మ్.
అక్కడ ఆఫీసు ఈ ఆఫీస్ పెట్టించి jagan అక్కడే అందుబాటులో ఉంటాడు కాబట్టి ఆఫీసులు పెడతామంటే కథం, లేదా క్యాంప్ ఆఫీస్ అని పెట్టండి అక్కడ అయిపోయేది.
హ్మ్. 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 హ్మ్.
అది మిస్ అయ్యాడు అతను. ఏంటంటే ప్రచారం కోరుకున్నాడు దాని మీద. దా విశాఖ తన చేతిలో గ్రోత్ ఇంజిన్ అని చెప్పేది తను డెవలప్ చేశానని చెప్పుకోవాలనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
బట్ తనే ముందే చెప్పాడు అక్కడ కన్స్ట్రక్షన్ కాస్ట్ తక్కువ, ప్లస్ అక్కడ భూమి ఉంది, ప్లస్ గ్రోత్ యాక్టివిటీ అక్కడే ఉంది.
అవును. హ్మ్. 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 హ్మ్.
అది ఇన్నేళ్ల తర్వాత వీళ్ళు కూడా నేర్చుకున్నారు, ఇప్పుడు అది కనిపెట్టారు.
హ్మ్.
అప్పుడు అతను ఆ మాట అన్నప్పుడు అక్కడ విషం చిమ్మారు దాని మీద.
అది. హ్మ్.
తుఫాన్లు వచ్చేస్తాయి, వరదలు వచ్చేస్తాయి, కొట్టుకుపోద్ది, తిత్తులు ఎక్కడే, హుదూద్ అక్కడే, లేకపోతే అదేదో ప్రపంచంలో మునిగిపోయే నగరాల జాబితాలో ఇది ఉంది, ఇట్లాంటివి రాసుకొచ్చారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఇప్పుడు వచ్చేటికి విశాఖ అద్భుతం, విశాఖ సూపర్, మనం మొదటి నుంచి చెప్తోంది అదే విశాఖ.
హ్మ్. అవును.
సరే రాజధాని పరంగా Amaravati okay, but growth engine అదే, వేగంగా డెవలప్ అవ్వాలంటే అదే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు కూడా రేపు ఎలక్షన్స్కి చెప్పుకోవాలి, చూపించుకోవాలి.
అంతే. హ్మ్.
సూపర్ సిక్స్లో ఆ డబ్బులు ఇవ్వట్లా, అన్నదాత సుఖీభావాలు మధ్యలో ఇప్పుడు ఏదో ఇచ్చుకొచ్చారు.
అది. హ్మ్.
తర్వాత అనేక రకాలు పబ్లిక్ ఇచ్చిన హామీలు, యాభై శాతం యాభై ఏళ్ళకి పెన్షన్.
హ్మ్.